Hi, welcome to Seethu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. చాలా రోజులైంది కదా వీడియో పెట్టి. ఇదిగోండి ఇలా బిజీగా ఉన్నాను. వినాయకులు పెట్టాము కదా, సో ఆ బిజీలో ఉండి వీడియోస్ పెట్టలేదు. మా గల్లీ మెంబర్స్ అందరు కలిసి ఇలా వినాయకుడిని పెట్టుకున్నాము. సో అక్కడ ఇలా వంటలు చేసుకున్నాం అన్నమాట. ఒక హండ్రెడ్ మెంబర్స్కి ఎప్పుడు ఏది జరిగినా మేమే వండుకుంటాము, అందరం కలిసి చేసుకుంటాం. నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే అందరము అక్కడ గలీలో ప్రతి ఒక్కరు వచ్చి ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు, ఎవరు ఊరికే ఉండరు. మార్నింగ్ లేచి వచ్చి వాళ్ళ ఇంట్లో పనులు చేసుకొని మళ్ళీ ఇక్కడ వచ్చి ఇలా అన్నీ వండుకొని అందరం హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము. వినాయకుడు ఉన్న టెన్ డేస్ లెవెన్ డేస్ వరకు అసలు ఎంత ఎంజాయ్ ఉంటుందంటే మార్నింగ్ నుండి నైట్ వరకు అక్కడే ఉండి అన్నీ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. చాలా బాగా అనిపిస్తుంది. ఇలా ఒక్కొక్కరు ఒక్కో వంట చేస్తున్నారు చూడండి. అసలు అందరూ నేను ఇది చేస్తా నేను ఇది చేస్తా అని ఎవరు తప్పించుకోకుండా కూరగాయలు కొయ్యడము, హెల్ప్ చేయడము, వంట వండే వాళ్ళు వంట వండడము, అట్లా ఏదో ఒకటి చేస్తుంటారు. ఇక్కడ చూడండి వీళ్ళు మిర్చీలు మిర్చీలు చేసుకోవడానికి చట్నీ పెడుతున్నారు, కూరగాయలు కట్ చేసి చేయడము, వంట వండడము, అట్లా ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. ఇక్కడ బిర్యానీ చేస్తున్నాము. ఒక హండ్రెడ్ మెంబర్స్కి కాబట్టి తక్కువే, బట్ చేసుకుంటాం అందరం, ఎంతమందికైనా చేయగలుగుతాము. సో ఇలా మేమందరం కలిసి మా వినాయకుడి దగ్గర చిన్న సంతర్పణలాగా, చిన్నగా అంటే మా వాళ్ళకు మాత్రమే, ఒక బయట వాళ్ళు కొంతమంది వస్తారు అంతే. సో ఇలా చేసుకొని మేము ఎంజాయ్ చేసినాము. ఇది ఒక చిన్న వ్లాగ్ చేయాలనిపించింది నాకు, అందుకనే చేసిన. ఇక్కడ వీళ్ళు టమాటా పచ్చడి చేస్తున్నారు, ఆంటీలు అందరూ హాయ్ చెప్తున్నారు మీకు. పిల్లలు పిల్లలు కూడా మేము చేస్తాం మేము కలుపుతామని చెప్పేసి పిల్లలు కూడా హెల్ప్ చేస్తుంటారు. అందరం బాగా కలిసి ఉంటాము. ఏదైనా కృష్ణాష్టమి కానీ వినాయక చవితి కానీ ప్రతి పండగని ఇలా మంచిగా కలిసి ఒక ఫ్యామిలీ లాగా ఉండి సెలబ్రేట్ చేసుకుంటాము. నాకు అది బాగా నచ్చుతుంది. సో చూడండి ఇక్కడ రైస్ అయిపోయింది, మిర్చీలు చేస్తున్నారు, వేడి వేడి మిర్చీలు. ఇదంతా వంటలు అయిపోయిన తర్వాత వినాయకుడికి అన్ని వంటలు అన్నీ అయిపోయిన తర్వాత పూజ చేసి నైవేద్యం పెట్టినాము.
తర్వాత స్టార్ట్ అయింది ఫుడ్ తినడము. నేను ఇక్కడ లాస్ట్కి వెళ్ళిన అందరు తినేసిన తర్వాత సో మేము ఏమేమి చేసుకున్నామో చూపిస్తున్నాను. Biryani rice, white rice, jalebi, టమాటా వంకాయ కర్రీ అన్నీ అయిపోయినాయి. లాస్ట్లో ఉన్నాయి కాబట్టి చూపిస్తున్నా. బీరకాయ, శనగపప్పు, మీల్ మేకర్ టమాటా, మిర్చి, పప్పుచారు, టమాటా పచ్చడి, చల్ల చల్లని పెరుగు, ఇలా ఇవన్నీ చేసుకున్నాం. మా వాళ్ళందరూ కూడా తింటున్నారు లాస్ట్కి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మా వీడియోని. Thank you for watching this video.